మణికొండలోని పుప్పలగూడలో తారుణ్య డిజైనర్ స్టూడియో స్టోర్ని నిర్వాహకులు ప్రసన్న, సౌమ్య స్థాపించారు. ముఖ్య అతిథులుగా Jatti Kusuma Kumar, railway board director Nirmaladevi పాల్గొని డిజైనర్ స్టూడియో స్టోర్ను ప్రారంభించారు. తారుణ్య డిజైనర్ స్టోర్ను ప్రారంభించడం ఆనందంగా ఉందని, మున్ముందు మరిన్ని స్టోర్లను నిర్వాహకులు అభివృద్ధి చేస్తారని కుసుమ కుమార్ అభినందించారు. ఈ స్టోర్లో బయట ధర కన్నా తక్కువ ధరకు మోడల్ సారీస్, గాగ్రాస్, మరిన్ని దుస్తులు లభిస్తాయని నిర్వాహకులు తెలిపారు. ఒక్కసారి ఈ తారుణ్య స్టోర్ను సంప్రదించాలని నిర్వాహకులు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ప్రసన్న, సౌమ్య, నటి సురేఖవాణి, సుమిత తదితరులు పాల్గొన్నారు.
శుభఫలావాప్తిరస్తు ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో సంజిదాయుః స్వస్త్ర ఇంద్ర వృద్ధశ్రవాः స్వస్త్ర పూషా విశ్వవేదాः తాదు అవదక్షిణాత్తాదు అవచోత్తరాత్తాः దీపారాధన ముహూర్తః శుభముహూర్త యమానస్య దీపారాధన ముహూర్తః. చల్లండి చల్లండి.
మణికొండలో తారుణ్య బొటిక్ ఇనాగ్రేషన్కి రావటం అనేది చాలా సంతోషంగా ఉంది. కేజీఎఫ్ ద్వారా పరిచయమై ముగ్గురు ఉత్సాహికులు వాళ్ళంతటా దీన్ని చాలా పెద్దగా తీసుకెళ్ళాలి. ముందు ముందుకు ఇటువంటి స్టోర్స్ ఇంకా చాలా డెవలప్ చేస్తారని హైదరాబాద్ కావచ్చు, విజయవాడ కావచ్చు, ఇంకా మల్టీ స్టోరీడ్గా ఒక బ్రాండ్గా ఇది పెంపొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రమోటర్స్కి అభినందనలు తెలుపుతా ఉన్నాను.
మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈరోజు ఈ తారుణ్య బొటిక్ ఇనాగ్రేషన్ రావటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ముగ్గురు స్త్రీలు త్రిశక్తిలాగా ఫామ్ అయ్యి సెల్ఫ్ హెల్ప్ లాగా విమెన్ ఎంపవర్మెంట్ కోసం వాళ్ళు స్టార్ట్ చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఫీల్డ్లో వాళ్ళు చాలా సక్సెస్ అయ్యి ఇలాంటి బొటిక్లు ఎన్నో స్థాపిస్తారని, ఎంతోమంది స్త్రీలకి ఉపాధి కల్పిస్తారని నేను ఆశిస్తున్నాను. All the best Soumya.
ఈరోజు ఇక్కడ తరుణ్య డిజైనర్ స్టూడియో పుప్పాలగూడలో ఓపెన్ చేయడం జరిగింది. ఇది సౌమ్య ప్రసన్న కలిపి పెట్టడం జరిగింది. దీంట్లో ఏవైతే మోడల్స్ ఉన్నాయో ప్రతి మోడలు కూడా వీళ్ళు కూర్చుని design చేసి ప్రింట్స్ వేయించి, అంటే డైయింగ్ దగ్గర నుంచి అది కంప్లీట్ అయ్యి శారీ బయటకు వచ్చే వరకు కూడా ప్రతి చోట వీళ్ళ ఎఫర్ట్ పెట్టి ఆ శారీని design చేయడం జరిగింది. ప్రతి మెటీరియల్ కూడా మా దగ్గర వీళ్ళ దగ్గర రెడీ అయ్యి బయటకు వస్తుందండి. ఎక్కడ తీసుకొచ్చి మేము సేల్ చేసే ప్రోడక్ట్ కాదు ఇది. అండ్ ప్రతి శారీ మీద కూడా మా లోగో ఉంటుంది, మా ప్రోడక్ట్ అని తెలియటానికి. అండ్ ఈ డిజైన్స్ అన్నీ కూడా మళ్ళీ బయట ఎక్కడ దొరకవు. వన్స్ మా కాపీ వచ్చిన తర్వాత బయట వస్తాయేమో మాకు తెలియదు కానీ, బట్ మా కాపీ అనేది ఫస్ట్ కాపీ అండి. అలాగే ఈరోజు ఈ ఎఫర్ట్ అంతా పెట్టడానికి ఆల్రెడీ వీళ్ళకున్న ఇంట్రెస్ట్, అంటే బొటిక్ మీద కానివ్వండి, డిజైనింగ్ మీద కానివ్వండి, వీళ్ళకున్న ఇంట్రెస్ట్తో ఈ బొటిక్ని స్టార్ట్ చేయడం జరిగింది. And reasonable prices, affordable prices. ఈరోజు లేడీస్ ఎలా చేస్తున్నారు, ఒక శారీ కట్టుకుంటే ఒకసారి రెండు సార్లు ప్రతి దానికి కూడా మనం మ్యాక్స్ మనీ స్పెండ్ చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఎఫర్టబుల్గా ఉండటానికి అని చెప్పి ప్రతి శారీ కూడా బిలో, ఈ రోజు అయితే బిలో 3000 ఉన్నాయండి. నెక్స్ట్ బిలో 5000 వరకు ఉండేటట్టు రేంజ్లో ప్లాన్ చేస్తూ ఉన్నారు. అండ్ ఒక శారీ కట్టుకుంటే ఆ 5000 రూపీస్ శారీ మీరు మళ్ళీ అది చూస్తే 15,000, 20,000 బయట మార్కెట్లో ఉండేటట్టు design చేయడం జరుగుతూ ఉంది. అలాగే మీరు కొన్ని గాగ్రాస్ కానివ్వండి, క్రాప్ టాప్స్ కానివ్వండి, ఇవన్నీ చూస్తూ ఉంటే మీకు వెబ్సైట్లో 50,000, 60,000 పెట్టి ఉంటున్నాయి. అదే ప్రోడక్ట్ మా దగ్గర ఎంత ఉంటుంది అన్న మీరు ఒకసారి ప్రైస్ డిఫరెన్షియేట్ చేసి మీరు తీసుకోండి. అలాగే ఇక్కడే వర్క్షాప్ కూడా ఉండింది. ప్రతిదీ కూడా అంటే కొన్ని టాప్స్ మేము మెటీరియల్ తీసుకొచ్చి మేము స్టిచ్ చేసి మేము సేల్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ కూడా ఆ కాంబోనే ఈ తరుణ్య డిజైనర్ బొటిక్ అండి, డిజైనర్ స్టూడియో. సో మీరందరూ ఒక్కసారి వచ్చి ఈ స్టోర్ని విజిట్ చేయండి. మా మోడల్స్ ఎలా ఉన్నాయో చూడండి, ఎంత ఎఫర్టబుల్ ప్రైజెస్ ఉన్నాయో చూడండి, అండ్ క్వాలిటీ చూడండి. అది చెక్ చేసుకున్న తర్వాతే మీరు తీసుకోండి. Thank you.
Congratulations, Tarunya. I wish him all the very best and congratulations for this grand opening. అంటే ఆడవాళ్ళకి ఎన్ని చీరలున్నా, ఎన్ని డ్రెస్సులున్నా, ఎన్ని ఉన్నా వార్డ్రోబ్స్ సరిపోవు, బట్టలు సరిపోవు, ఎన్ని ఉన్నా కట్టుకోవడానికి చీరలు లేనట్టే ఉంటాయి. సో వీళ్ళ బిజినెస్ కలెక్షన్ చూస్తుంటే జస్ట్ వచ్చి అట్లా చూస్తేనే నా కళ్ళు చాలా వాటి మీద పడ్డాయి. I wish them all the very best. వాళ్ళ బిజినెస్ బాగా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.